నమ నమస్తే, నేను Priya. Welcome to V one news. కల్దుర్కి గ్రామంలో జనని యూత్ సోసైటి ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. కనకనకన మండే నిప్పుకణం, భారత జాతి వేకువ కిరణం, స్వాతంత్ర కాంక్షను రగిలించిన సూర్యుడు, జయంతే గాని వర్ధంతే లేని అమరుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించిన తెల్లవారి గుండెల్లో నిద్రించిన వీరుడు, అణువణువున దేశభక్తిని నింపిన సూర్యుడు, జై హింద్ అంటూ నినాదించిన ధీరుడు, స్వాతంత్ర సాధనే తన జీవిత ధ్యేయంగా తపించిన భరతమాత ముద్దుబిడ్డ, ఆజాద్ హింద్ ఫౌజ్ జీవగడ్డ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నానా పటేల్, ఉప సర్పంచ్ న్యాలం శ్రీనివాస్, ఎంపీటీసీ గ్రామ సెక్రటరీ సునీత లక్ష్మి, రాజన్న, జనని యూత్ సభ్యులు పవన్, అశోక్, శివ, బాలు, గంగా కిషన్, హనుమన్లు తదితరులు పాల్గొనడం జరిగింది.
సుభాష్ చంద్రబోస్ మాత్రమే. కానీ కొన్ని అనుకోని పరిస్థితుల్లో ఆయన ఇప్పటికి కూడా చనిపోయిన ఆనవాళ్ళు గవర్నమెంట్ ఇప్పటికి కూడా లేదు. కొన్ని పరిస్థితుల్లో ఇట్లా ఫ్లైట్ పైన వెళ్ళి ఇట్లా కొన్ని కొన్ని ఆనవాళ్ళు దొరికినాయి. ఈయన మరణం అనేది తెలియదు, కానీ ఒక ప్రత్యేకించి మరణం అనే తేదీ ఇప్పటికి కూడా గుర్తింపు లేని వ్యక్తి కేవలం మన సుభాష్ చంద్రబోస్ మాత్రమే. కాబట్టి మన స్వతంత్ర సమర యోధులలో ముఖ్యులు పెద్దలు మన సుభాష్ చంద్రబోస్ గారు. ప్రతి ఒక్క యువకుని గుండెల్లో, ప్రతి ఒక్కరు భారతీయ గుండెల్లో చిరస్మరణీయంగా గుర్తుండిపోయే వ్యక్తి మన సుభాష్ చంద్రబోస్. కాబట్టి అలాంటి గొప్ప మహనీయుడైన వ్యక్తి విగ్రహము మన గ్రామంలో ఉన్నందుకు మనం అందరం ఎంతో ధన్యులము, ఎంతో పుణ్యులము. కాబట్టి ఇలాంటి ఆజాద్ హిందూ ఫౌజ్ను స్థాపించి స్వాతంత్ర స్వాతంత్ర సంగ్రామంలో కీలకమైన ఏదైతే ఆజాద్ ఫౌజ్ సంస్థను స్థాపించి కూడా ఈ యొక్క స్వాతంత్రంలో ముందు నడిపించిన వ్యక్తి మన సుభాష్ చంద్రబోస్ గారు. కాబట్టి ఇలాంటి మన ముద్దు బిడ్డ, మన ప్రతి ఒక్కరు యువకులు ఇలాంటి ఇలాంటి మహానుభావుల యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి ఒక్కరు కూడా మనం దేశానికి, ఈ ధర్మానికి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటూ దేశ అభ్యున్నతిలో ప్రతి ఒక్కరు యువకులు కూడా పాల్పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సుభాష్ చంద్రబోస్ అమర్.
అమర్.